దేవుని పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి మన దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు బలమైన దేవుడు, సైన్యాలకు అధిపతి అయిన దేవుడు. అంతేకాదు, తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. మన జీవితంలో ఎన్నో మేళ్లు తన కృప ద్వారా మాత్రమే చేస్తూ ఉన్నాడు. మనం అర్హులం కాకపోయినా, మనము దాని కొరకు విలువ చెల్లించకపోయినా, కేవలం కృప ద్వారా రక్షణ ఇచ్చాడు, కృప ద్వారా కాపాడుతూ ఉన్నాడు, కృప ద్వారానే అన్ని సమస్తం మనకు కలుగజేస్తూ ఉన్నాడు. అయితే తన కృప ద్వారా మనకు అన్ని కలిగిస్తూ ఉండగా మనం ఆయనను మహిమపరుస్తూ జీవించాల్సిన వారమై ఉంటున్నాం. గనక తన దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన కృపను కలుగని ఆజ్ఞాపించినందుకు, మన ఎడల బలమైన దేవుడుగా ఉన్నందుకు, సైన్యములకు అధిపతి అయిన దేవుడుగా ఉన్నందుకు మనం ఆయనను స్తుతించి సేవించాల్సిన వారమై ఉంటున్నాం. ఈ దినము వాక్య భాగం కొరకు, వాక్య ధ్యానం కొరకు రెండో యోహాను పత్రిక మొదటి అధ్యాయము, మొదటి అధ్యాయం కాదు, ఒకటే అధ్యాయం ఉందండి అందులో. రెండో యోహాను పత్రికలో ఆ పత్రిక ఆ పద్నాలుగు వచనాలతో కూడిన ఆ పత్రిక గనక దేవునికి స్తోత్రం. ఆ బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, ఈ నాలుగు పుస్తకాలు ప్లస్ ప్రకటన గ్రంథం, ఈ ఐదు పుస్తకాలు యోహాను ద్వారా యేసు ప్రభు యొక్క శిష్యుడు, ఆ భక్తుడు అయినటువంటి యోహాను ద్వారా దేవుడు ఈ పత్రికలను, ఈ పుస్తకాన్ని మనకు రాసి ఉంచాడు. అయితే యోహాను రాసిన రెండవ పత్రికలో నాలుగవ వచనాన్ని మనం ధ్యానించుకొని, చదువుకొని ధ్యానించుకుందామండి. తండ్రి వల్ల మనం ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లల్లో కొందరు సత్యం అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. కాగా అమ్మా, క్రొత్త ఆజ్ఞ నీకు రాసినట్టు కాదు గాని మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయచ్చు. మనము ఒకరినొకరము ప్రేమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకునవలనని అనున్నది ఆ ఆజ్ఞ. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయ బయలుదేరి ఉన్నారు. దేవునికి స్తోత్రం. యోహాను భక్తుడు ఆ రెండవ పత్రికను రాస్తూ ఉన్నాడు. ఎవరికి రాస్తున్నాడు అనే విషయం చూస్తే, పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికి ఆమె పిల్లలకును శుభమని చెప్పి వ్రాయినది. దేవునికి స్తోత్రం.
ఏర్పరచబడిన అమ్మగారికి పెద్దనైన నేను అంటే యోహాను రాస్తున్నటువంటి పత్రిక. అమ్మ నీ దగ్గర కొంతమంది పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు శుభమని చెప్పి రాస్తున్నా. ఎందుకు? నేను మాత్రమే కాదు, నేను నాతో ఉన్న వారు మాత్రము కాకుండా సత్యం ఎరిగిన వారందరూ మనలో నిలుచుచు మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాము. అంటే ఏర్పరచబడిన అమ్మగారికి రాస్తున్న పత్రిక అని రాయబడింది. ఈ మీరు ఈ మూడో యోహాను పత్రిక చూస్తే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయనది. గాయు అనే ఒక మంచి విశ్వాసి, ఆయనకు మంచి సాక్ష్యం ఉంది. అపోస్తలుడైన పౌలు చేత బాప్తిసం పొందిన వ్యక్తి, యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చిన వ్యక్తి అని రోమ పదహారులో రాయబడి ఉంటుంది. గాయుకు శుభమని చెప్పి రాస్తున్న పత్రిక యోహాను మూడవ పత్రిక. రెండవ పత్రికనేమో ఏర్పరచబడిన అమ్మగారికి రాస్తున్నటువంటి పత్రిక. అలాగే మొదటి యోహాను పత్రికనేమో జీవవాక్యమును గూర్చి ఆది నుండి ఏది ఉందో, మేము ఏది విన్నామో, కన్నులార ఏది చూశామో, ఏది నిదానించి కనుగొన్నామో, మా చేతులు దేని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నామని సార్వత్రికంగా దేవుణ్ణి వెంబడించే దేవుని బిడ్డలందరికీ రాస్తున్న ఈ పత్రిక. ఆ జీవము ప్రత్యక్షమాయను. దేవునికి స్తోత్రం. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మీతో మాకు సహవాసం కలిగి ఉండడానికి మేము చూసిన దాన్ని విన్నదాన్ని మీకు రాస్తున్నాం, మీకు తెలియజేస్తున్నాం అని చెప్పబడింది. సరే, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, భక్తుడైన యోహాను, యేసు ప్రభు శిష్యుడైన యోహాను యోహాను సువార్త రాశాడు. సువార్తల్లో ఒక సువార్త యోహాను సువార్త. మత్తయి, మార్కు, లూకా, యోహాను. అయితే యోహాను సువార్త రాశాడు. అయిన తర్వాత యోహాను మూడు పత్రికలు రాశాడు. యోహాను మూడు పత్రికల్లో ఒకటి ఏర్పరచబడిన అమ్మగారికి రాశాడు. భక్త కోటికి అంటే ప్రభువును వెంబడించే దేవుని బిడ్డలందరికీ మాతో మీకు సహవాసం కలగడానికి మేము ఏదైతే చూచామో విన్నామో దాన్నే మీకు తెలియజేస్తున్నాం అని చెప్పి విశ్వాసం అందరినీ సంబోధించి రాస్తున్న పత్రిక మొదటి పత్రిక. రెండవ పత్రికనేమో ఏర్పరచబడిన అమ్మగారికి రాస్తున్న పత్రిక. మూడవ పత్రికనేమో గాయుకు రాస్తున్న పత్రిక. ఈ రెండవ పత్రికలో ఏమని రాస్తుండంటే, అమ్మా నీ దగ్గర కొందరు సత్యం నెరిగిన వారందరు ఉన్నారు, ప్రేమ సత్యములు మన యందు ఉండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు యొద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగును. అంటే యోహాను అమ్మగారికి రాస్తున్న పత్రిక ఏమని అనంటే, అమ్మగారు ఉన్నారు, అమ్మగారికి పిల్లలు కూడా ఉన్నారు. అంటే ఇది ఆత్మీయ అర్థంతో ఉన్న విషయం. సరే, దే దేవుని చేత వాడబడిన అయ్యగారులు మాత్రమే కాకుండా అమ్మగారు కూడా ఉన్నట్టుగా ఈ రెండో పత్రిక రాశాడు. సరే, ఆమె దగ్గర కొంతమంది విశ్వాసమును సత్యమును అనుసరించే బిడ్డలు కూడా ఉన్నారు. అయితే నేను మీకు వందనాలు చెప్తున్నమ్మా, నేను మాత్రమే కాదు, సత్యమును గురించి ఎరిగిన వారందరూ కూడా మీకు వందనాలు చెప్తారు. ఎందుకు తెలుసా? సత్య ప్రేమలు మన యందు ఉన్నవి. అంటే యోహాను దగ్గర ఉన్న ప్రేమ సత్యము అమ్మగారి దగ్గర కూడా ఉంది, అమ్మగారి దగ్గర ఉన్న పిల్లల దగ్గర కూడా ఉంది. సరే, వారికి ఒక మాట ఆజ్ఞాపిస్తున్నాడు. ఏంటంటే నాలుగో వచనంలో, తండ్రి వలన మనం ఆజ్ఞను పొందిన ప్రకారము మనము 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 అని రాస్తున్నాడంటే యోహాను ఏ విధంగా యేసు ప్రభు యొక్క శిష్యుడో, ఏ విధంగా ప్రభుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడో, ప్రభు కొరకు జీవిస్తున్నాడో, అలాగే ఇక్కడ అమ్మగారు కూడా ఆ అనేక ఆత్మలను సంపాదించే ఒక వ్యక్తిగా ఉన్నట్టు, అమ్మ దేవుని ప్రేమ, దేవుని ఆజ్ఞ మనం పొందినాం కదా, మనము ఆజ్ఞను పొందిన ప్రకారం నీ పిల్లల్లో కొందరు సత్యం అనుసరించి నడుచుండుట కనుగొని బహుగా సంతోషిస్తున్నాను. అంటే దేవుని బిడ్డలారా, సత్యం అనుసరించే బిడ్డలు అమ్మగారి దగ్గర ఉన్నారు, సత్యం అనుసరించే బిడ్డలు యోహాను భక్తుని దగ్గర కూడా ఉన్నారు. అయితే మరి కొందరు సత్యం అనుసరించి నడుచుచుండుట కనుగొని నాకు బహు సంతోషం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల యొక్క సంతోషము దేవుని మాటలకు లోబడి దేవుని ఆజ్ఞలను అనుసరించి దేవుని మార్గంలో నడుస్తున్న వారిని చూసినప్పుడు మాత్రమే సంతోషం కలుగుద్ది. గనుక దేవునికి స్తోత్రములు. కాగా అమ్మ, క్రొత్త ఆజ్ఞ నీకు రాసినట్టు కాదు, కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే రాయొచ్చు. మనము ఒకరినొకరము ప్రేమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. దేవుని బిడ్డ, ప్రేమ అనగానే తండ్రి అయిన దేవుడు లోకాన్ని ప్రేమించి తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. అది తండ్రి చూపించిన ప్రేమ.
కుమారుడైన యేసుక్రీస్తు తండ్రి మాటకు లోబడి మరణం కొరకు త్యాగం చేయడానికి, శిలువ మరణం పొందడానికి ఈ లోకానికి వచ్చిండే, అది దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. అంటే తండ్రి ప్రేమ ఇచ్చుట, కుమారుని ప్రేమ విధేయత చూపుట. దేవునికి స్తోత్రం. మరి అంతేకాదు, తండ్రి ప్రేమ ఆజ్ఞలు గైకోవడం కూడా, కుమారుల ప్రేమ, పిల్లల ప్రేమ ఆజ్ఞలు గైకొనడం కూడా. మీకు ఒక వాక్య భాగం చూపిస్తా. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయంలో మూడో వచనం, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. దేవుని బిడ్డ, దేవుణ్ణి ప్రేమిస్తున్నా, దేవుణ్ణి ప్రేమిస్తున్నా, దేవుణ్ణి ప్రేమిస్తున్నా అని ఆయన ఆజ్ఞలను గైకొనకపోతే అది ప్రేమించినట్టు అవుద్దా చెప్పండి? దేవుణ్ణి ప్రేమిస్తున్నా అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ దేవునికి లోబడాలి. తండ్రిని ప్రేమిస్తున్నా అని చెప్పుకునే పిల్లలు తండ్రికి లోబడాలి. తల్లిదండ్రులకు లో ప్రేమిస్తున్నా అని చెప్పే పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. అంతే కదండి. నేను కోరుకునేది పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. అలాగే మానవులు సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి లోబడాలి. దేవునికి తిరుగుబాటు చేస్తూ అవిధేయులమై చూపిస్తూ ఉంటూ జీవిస్తూ నేను కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటే అది అబద్ధమే కదా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యోహాను భక్తుడు అమ్మగారికి రాస్తున్న ఉత్తరం, అమ్మా ఇదిగో సత్యం ఎరిగిన పిల్లలు కొంతమంది నీ దగ్గర ఉన్నారు కనుక నేను మాత్రమే కాదు, సత్యం ఎరిగిన వారందరూ కూడా మీకు ఎల్లప్పుడూ వందనాలు చెప్తున్నారు, మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారు అంటే నీ మాటకు లోబడుతున్నారు అని అర్థం. సత్య ప్రేమలు మన యందు ఉండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, తండ్రి యొక్క కుమారుడు యేసుక్రీస్తు యొద్ద నుండి కృపయు కనికరమును సమాధానము మనకు తోడగును. అంటే దేవుని బిడ్డ, దేవునికి లోబడే దేవుని బిడ్డలకు కృపా సమాధానము కనికరము తోడుగా ఉంటుంది. కృప అంటే ఏ రీజన్ లేకుండా నిన్ను ప్రేమించేదాన్ని అనర్హులమైన మనల్ని అర్హులుగా చేసిందే కృప. అంతేకాదు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ కనికరము చూపే దేవుడు గనక కనికరము చూపే తండ్రి యేసయ్య ఉన్న దగ్గర సమాధానం ఉంటుంది. ఆ సమాధానము తోడుండాల. దేవుని బిడ్డ, ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కదా, మనకు ఎవ్వరు కనికరం చూపెట్టలేదు అనుకో, మనతోటి ఎవ్వరు సమాధానంగా ఉండట్లేదు అనుకో, ఎంత బాధ ఉంటుందో చెప్పండి. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే కృపయు కనికరమును సమాధానమును మనకు తోడై ఉంటుంది. ఎప్పుడు? సత్యమును అనుసరించి జీవించినప్పుడు, సత్య ప్రేమలు కలిగినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఏ విధంగా? సమాధానమును ఇచ్చి, కనికరమును చూపి, కృపను చూపి మనకు తోడుగా ఉంటాడు. అయితే అలాంటి ప్రభువు ఏమని చెప్తుండంటే, తండ్రి వలన మనకు మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లల్లో కొందరు సత్యం అనుసరించి నడుచుండుట కనుగొని బహుగా సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తండ్రి వలన మనం ఆజ్ఞను పొందినాము. ఏ విధంగా? సత్యం అనుసరించి నడచాలి దేవుని బిడ్డ. దేవుని బిడ్డలు సత్యం అనుసరించి నడచాలి, నడవాలా. అయితే అలాంటి సత్యం అనుసరించి నడిచే బిడ్డలు నీ దగ్గర కొందరున్నారమ్మా. అయితే నేను ఒక క్రొత్త ఆజ్ఞ రాసినట్టు అనుకోవద్దు, ఇది పాతదే. అది ఏంటి అనంటే మనము ఒకరినొకరం ప్రేమించుకోవాలా. దేవుని బిడ్డ, దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కనుకనే అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించడానికి మన పాపాలకు శిక్ష మనం అనుభవించాలి. అయితే మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించి మన ఎడల ప్రేమను చూపించి తన ప్రాణాన్ని ఇచ్చి మనల్ని విమోచించాడు, విడుదలిచ్చాడు. అది ఆయన మనకు చూపిన ప్రేమ. గనుక దేవుని బిడ్డలారా, మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడవడమే దేవుణ్ణి ప్రేమించడం. ఆయన ఆజ్ఞలకు లోబడుతున్నామా? సత్య సమాధానములను కలిగి ఉన్నామా? సత్య ప్రేమను కలిగి ఉన్నామా? సత్యము లేదు, విశ్వాసుల లోపల ప్రేమ కూడా లేదు, కనికరం కూడా లేదు, సమాధానం కూడా లేదు, ఏది లేదు. మన దేవుడేమో మన ఎడల కృపను కనికరమును సమాధానమును చూపించి కృప కలిగించి కృప ద్వారా మనకు మేలు చేస్తూ ఉంటే, మనము తోటి వారిని ప్రేమించి వారికి క్రీస్తు ప్రేమను చూపెట్టి క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తూ, ఇవాళ రేపు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వడం అంటే మామూలు విషయం ఏం కాదండి. నోరు తెరిస్తే గొంతు పట్టుకునేటట్టున్నారు. ఎందుకు? మీరు సేవించే దేవుడే ప్రేమ గల దేవుడా? దేవుని బిడ్డ, మీరే చెప్పండి. యేసు ప్రభు మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించి, మనకు రావాల్సిన శిక్షను మన మీదికి రాకుండా తప్పించి, అలా చేయడం ద్వారా ఆయన మనకు ప్రేమ చూపించినట్టు కాదా? ఆ ప్రేమ గల దేవుణ్ణి మనము యేసు ప్రేమయ్య ఉన్నాడు అని చెప్తే తప్పేముందట? ఈనాడు యేసు ప్రేమగల దేవుడు అని చెప్పడానికి ఉన్న స్వాతంత్రం కూడా లేకుండా పోయింది. మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించిండు అని చెప్పడానికి ఉన్న స్వాతంత్రం కూడా లేదు. గనక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం ఆయన ఆజ్ఞలను గైకొనాల. ఒక పేస్ట్ కానీ ఒక సర్ఫ్ కానీ మంచిగా ఉంటే దాని గురించి ఎంతో అడ్వర్టైజ్ చేస్తాం కదండి. పలాని పేస్ట్ వాడండి మీరు, చాలా బాగుంటాయి, దంతాలు చాలా గట్టిగా అయిపోతాయి. పలాని సర్ఫ్ వాడండి, మురికిపోతుంది బట్టలకు అని చెప్తాం. పలానా ఆయిల్ వాడండి, ఆరోగ్యానికి మంచిది అని చెప్తాం.
లేదా గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా ఒకటి వారి పరిపాలనలో ఎదుటి వారికి మేలు కలగడానికి ఏదన్నా ఒకటి దిగువ రేఖకు ఉన్నవారిని, అంటే నిరుపేదలుగా ఉన్నవారికి, కావలసినంత ఆదాయం లేని వారికి ఏమేమో ప్రోగ్రామ్స్, ప్లాన్స్ ఇంట్రడ్యూస్ చేస్తారు. తెలిసినప్పుడు మనం చెప్తాం కదా, పలానా స్కూల్లో జాయిన్ కావండి, అక్కడ ఫీజులు తక్కువ ఉంటాయి, ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది అని చెప్పమా అండి? చిన్న చిన్న విషయాలు. అలాంటప్పుడు నీకు నాకు రావాల్సిన భరించిన యేసయ్య ప్రేమగల దేవుడు, ఆయన ప్రేమ ద్వారా మనకు రావాల్సిన శిక్షను తప్పించాడు అని చెప్పడము నేరమా? దేవుని బిడ్డ యోహాను భక్తుడు అమ్మగారికి రాస్తున్నాడు, అమ్మా నీ క్రొత్త ఆజ్ఞ రాస్తలేను నేను, మనం ముందు తెలిసిన ఆజ్ఞనే అది ఏంటి? మనము ఒకరినొకరము ప్రేమించుకోవాలి, ఒకరినొకరం ప్రేమించుకోవాలి. ప్రేమించుకున్నప్పుడు క్షమాపణ తప్పకుండా ఉంటుంది. ప్రేమించినప్పుడు ఇచ్చిపుచ్చుకోవడాలు తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ నేను అన్నం తింటున్నాను అనుకోండి, ఎదుటి వారికి ఆహారం లేదు, అప్పుడు ప్రేమ కలిగిన వాడు ఏం చేస్తారండి? దయగలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును అని సామెతల గ్రంథంలో ఉంది కదా. ఆహారం నువ్వు పుచ్చుకుంటున్నప్పుడు లేని వాళ్ళకు కొంచెం ఇవ్వడమే కదా ప్రేమ. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఆజ్ఞనిస్తున్నాడు. ఇది క్రొత్త ఆజ్ఞ ఏం కాదు, ఆయన చూపించిన ప్రేమను మనం కూడా చూపెట్టమని చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని చాలామంది ఒప్పుకోవడం లేదు. అలాగ ఒప్పుకొనని వారే అనేకులు లోకంలో బయలుదేరినరు, అట్లాంటి వారే వంచకులు అని చెప్తుండ్రు. కనుక యేసుక్రీస్తు శరీరధారి అయి నరావతారిగా ఈ లోకానికి వచ్చింది నిన్ను నన్ను రక్షించడానికి, ప్రేమించడానికి, నీకు నాకు రావాల్సిన శిక్షను ఆయన భరించడానికి. గనక ఇట్టి ఆజ్ఞను మనకు ఇచ్చాడు దేవుడు. ఆ ఆజ్ఞను మనం నెరవేర్చు వారముగా ఉండాలి. మరొక మాట కూడా చెప్తానండి. యెషయా యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనం. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదిహేనో వచనం. నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనం చదువుతానండి.
నేను నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతన్ని పిలిచి తిని, నేనే అతన్ని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. దేవునికి స్తోత్రం. ఇది ఎవరి గురించి చెప్పబడ్డ మాట అంటే యాకోబు గురించి చెప్పబడ్డటువంటి మాట. యాకోబును దేవుని సన్నిధిలో పెనుగులాడినప్పుడు, నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను వదిలిపెట్టను ప్రభువా అని యబ్బోకు రేవు దగ్గర పెనుగులాడి ప్రార్థన చేసినప్పుడు దేవుడే యాకోబు పేరు ఇశ్రాయేలుగా మార్చాడు. యాకోబు అంటే మోసగాడు. మోసగాళ్ళకు కూడా దేవుని సన్నిధిలో సహవాసం కలిగి ఉండి ప్రార్థన ప్రేయర్ఫుల్గా ఉంటే, వాక్యానుసారంగా జీవిస్తే వారిని ఆశీర్వదించబడిన జనాంగంగా ఇశ్రాయేలు అనగా దేవుని ముఖము, దేవునితో పోరాడువాడు అని అర్థం. గనక దేవునితో పోరాడి ఆశీర్వాదాలు తెచ్చుకున్న ఇశ్రాయేలుకు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఇశ్రాయేలు, నేనే నీకు ఆజ్ఞ ఇస్తున్నా, నేనే నిన్ను పిలుస్తున్నా, నేనే నిన్ను రప్పిస్తున్నా, నీ మార్గము తేజరిల్లుతుంది, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించండి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కృప కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో మనం ఈ పాయింట్ కూడా ధ్యానించుకుంటున్నామండి. నేనే నీకు ఆజ్ఞిస్తున్నా. ఏమండి దేవుని బిడ్డలారా, ఒక అధికారి ఆజ్ఞాపించింది అనుకోండి, అది చేయగలిగిన సామర్థ్యం ఉంటేనే ఆజ్ఞాపిస్తారు. ఉదాహరణకి ఒక స్కూల్లో మన పిల్లల్ని జాయిన్ చేసినాం అనుకోండి, ఆ ప్రిన్సిపల్ ఆర్డర్స్ పాస్ చేస్తుంది. ఏమని? మార్నింగ్ ఏ ఎయిట్ లోపల రావాలి, యూనిఫామ్ వేసుకొని రావాలి, మరి ఫీజు కట్టేటప్పుడు ఫీజు కట్టేటప్పుడు పలాని టైం లోపల మీరు ఫీజు కట్టాలా, మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఆజ్ఞాపించే అధికారం ఎవరికి ఉంటుంది? ఆ స్కూలు, ఆ ఇన్స్టిట్యూట్ నడిపించేటువంటి ప్రిన్సిపాల్కు ఉంటుంది. అలాగే జీవం కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యాకోబుతో చెప్తున్నాడు, ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, ఇదిగో ఇశ్రాయేలు, నేనే ఆజ్ఞ ఇచ్చిన, నేనే నిన్ను పిలిచిన, నేనే నిన్ను రప్పిస్తున్నా, ఐగుప్తు నుండి, పాప శాపాల నుండి, కీడు నుండి, రోగం నుండి, సమస్యల నుండి రప్పించేవాడు నేనే. నీవు కనుక నా మార్గంలో నడిస్తే నీవు అంతకంతకు తేజరిల్లుతావు, నా మాట ఆలకించు, నా యొద్దకు రా అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞ ఏందో తెలుసా?
ఆయన దగ్గరికి రావాలా, ఆయన మార్గంలో నడవాలా, ఆయన చెప్పిన మాటలకు లోబడాలా. అప్పుడే మన జీవితంలో మనము తేజరిల్లుతాము, వర్ధిల్లుతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి మాటల గురించి నేను చెప్తున్నా. ఈ కీర్తనల గ్రంథము మూడో మాట చెప్తున్నాండి. మొదటి మాటనేమో, అమ్మా ఇదిగో నేను నీ దగ్గర సత్యప్రేమలను అనుసరించే కొంతమంది పిల్లలు ఉన్నారు, నేను కొత్త ఆజ్ఞ మీకేం రాస్తలేను, మనం ఒకరినొకరం ప్రేమించుకోవాలా, ఆ ఆజ్ఞ మీకు రాస్తున్నా అన్నాడు. రెండవ మాటనేమో, ఇశ్రాయేలు నిన్ను పిలిచింది నేనే, నిన్ను రప్పించింది నేనే, నిన్ను ఆ బంధకాల్లో ఉన్న నిన్ను విడిపించింది నేనే, నీవు నా మాట వింటే నీవు తేజరిల్లుతావు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. అయిన తర్వాత ముప్పై మూడవ కీర్తన తొమ్మిదో వచనంలో, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవునికి స్తోత్రం. నాకు చాలా ఇష్టమైన కొన్ని కొన్ని మాటలు ఉన్నాయండి వాక్యంలో. అందులో ఈ మాట కూడా ఒకటి, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఆజ్ఞాపించగానే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి కనానుకు ప్రయాణమై వెళ్తూ ఉంటే వారికి ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ఎర్ర సముద్రం అడ్డం వస్తే ఇశ్రాయేలీలందరూ ఆ సముద్రం దగ్గర నడవలేక, ఆ నీళ్ల లోపలికి పోలేక భయపడిపోతున్న సమయంలో వెనకకు తిరిగి చూస్తే ఐగుప్తు నుండి ఫరో సైన్యం వస్తూ ఉంది. అటు చూస్తే సైన్యం ఉంది, ఇటు చూస్తే ఎర్ర సముద్రం ఉంది. ఎలాగ దాటిపోతారు? అప్పుడు వాళ్ళందరూ మోషే దగ్గర మొరపెడితే మోషే మాత్రమే ఏం చేస్తాడు? ఆయన దేవుని దగ్గర మొరపెడుతుండు. దేవుడు అంటుండు, ఓ మోషే, నీవేలా మొర్ర పెడుతున్నావు? నువ్వు సాగిపో, నీ ముందు ఎర్ర సముద్రం నిలవలేదు, యెరికో కోటలు కూడా నిలవలేవు, చెరసాలు నిలవలేవు, ప్రాకారాలు నిలవలేవు, నువ్వు సాగిపో అని చెప్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనకు దేవుడు ఆజ్ఞాపించగానే కార్యాలు జరుగుతాయండి. ఏ విషయంలోనైనా ఈ కార్యం ఎలాగ జరుగుద్ది, ఈ ఉద్యోగం ఎలాగ దొరుకు దొరుకుద్ది, ఈ పిల్లలు ఎలాగూ పెరిగి పెద్దవారు అవుతారు, వాళ్ళ వివాహాలు ఎలాగైతాయి, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలాగ చేయాలా, వాళ్ళకి ఆదాయం ఎక్కడి నుండి వస్తుంది, మేము ఈ ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఎలా కొనుక్కోవాలి, ప్రతిదీ మన ముందున్న సమస్యలన్నీ మనకు చాలా పెద్ద ప్రాకారంలాగా గుట్టలాగా కనపడతాయి. కానీ ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో ఈ వారం మనము త్రీ పాయింట్స్ నేర్చుకున్నామండి. ఒకటి, మనం ఒకరినొకరం ప్రేమించుకోవాలా. ప్రేమించుకోవడం అంటే ఆయన ఆజ్ఞలకు లోబడమే. గనక దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న మనందరం కూడా దేవుని మాటకు లోబడాలి, దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమిస్తున్న మనము ఒకరినొకరం కూడా ప్రేమించుకోవాలి. తద్వారా దేవునికి మహిమ. అంతేగాని ద్వేషించుకుంటే దేవునికి మహిమ ఎట్లొస్తుందండి? అయిన తర్వాత యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలో, ఇశ్రాయేలు నిన్ను పిలిచింది నేనే, నిన్ను రప్పించింది నేనే, నిన్ను నడిపించింది నేనే, నీవు నా మార్గంలో నడువు, నీవు నా మార్గంలో నడిస్తే, నా మాటకు లోబడితే నీవు అంతకంత తేజరిల్లుతావు, వర్ధిల్లుతావు అని చెప్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన మాటకు లోబడి ఆయన మార్గంలో సాగిపోవడానికి, ఆయన మార్గంలో వర్ధిల్లడానికి, తేజరిల్లడానికి. తేజరిల్లడం అంటే ఇప్పుడు సూర్యోదయం అయినప్పుడు నిద్ర లేచినప్పుడు చిన్నగా ఉంటుంది వెలుతురు. ఇంకా మధ్యాహ్నం పన్నెండు అవుతుందని అంటే అప్పుడు ఎండ ఎక్కువైపోతుంది, పట్టపగల్లాగా అయిపోతుంది. సూర్యుడు అంతకంతకు తేజరిల్లిండు అని చెప్పొచ్చు. కొన్నిసార్లు పవర్ కట్ అవుతుంది. పవర్ కట్ అయితే లైట్ చాలా డిమ్ముగా ఉంటుంది. మళ్ళీ ఫుల్ పవర్ రాగానే ఆ బల్బు దేదీప్యమానంగా వెలిగిపోద్ది. అలాగే మన జీవితాల్లో కూడా దేవుని మార్గంలో నడిస్తే అంతకంతకు తేజరిల్లుతాము, అంతకంతకు వర్ధిల్లుతామని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, ముప్పై మూడవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఆయన ఆజ్ఞాపింపగానే కార్యాలు జరుగుతాయి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో మొరపెట్టుకునే దేవుని బిడ్డలకు దేవుడు ఆజ్ఞాపిస్తే చాలు కార్యాలు జరిగిపోతాయి. దేవునికి స్తోత్రములు. ఎర్ర సముద్రము మీరు సాగిపోండి అనగానే మోషే పట్టుకొని వెళ్ళిన ఆ కర్రను ఆ ఎర్ర సముద్రం మీద తాపిండు. వెంటనే ఆ నీళ్లు రెండు భాగాలుగా విడిపోయి దారిచ్చింది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడే దేవుని బిడ్డలకు కార్యములు స్థిరపరచబడతాయి మాట సెలవీయగానే. కనుక ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన మాటలకు లోబడి, ఆయనను మహిమపరుస్తూ జీవించడానికి దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. ఒక వాగ్దాన వాక్యము ముప్పై ఒకటో కీర్తన మూడవ వచనము వాగ్దానం, నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, మన కొండ, మన కోట, మన ఆశ్రయము, మన రక్షకుడు, మన జీవాధిపతి, మనల్ని ఆశీర్వదించేవాడు, మనల్ని నడిపించేవాడు మన ప్రభువే గనుక ఆయనే మనల్ని ఆశీర్వదించి తన వాగ్దానాన్ని ఇచ్చి ముందుకు నడిపించును గాక. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ఆశీర్వాదం ప్రార్థన చేసుకొని. ప్రభు నాయన పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, మాకు బలమై ఉన్న దేవుడవు, సైన్యములకు అధిపతి అయిన దేవుడవు, నీ కృపను కలగని ఆజ్ఞాపించి నాయన మమ్మల్ని నిన్ను మహిమపరిచేవారిగా చేసుకున్నావు ప్రభు. ఈ దినము నాయన మూడు వాక్యాలు మీరు ఆజ్ఞాపించిన మాటలు మూడు మేము ధ్యానించుకున్నాం నాయన. నీవు ఆజ్ఞాపించగానే కార్యాలు స్థిరపరచబడతాయి ప్రభు. నీవు ఆజ్ఞాపించగానే నీ మార్గంలో నడిచే బిడ్డలకు నీవు అంతకంతకు తేజరిల్లి వర్ధిల్లేటట్టుగా చేస్తావు నాయన. అంతేకాదు, ఒకరినొకడు ప్రేమించుకోవాలనే నీవు మాకు వాక్యాన్ని ఇచ్చావు, ఆజ్ఞాపించావు గనక మా జీవితకాలం అంతా మేము ప్రేమ కలిగిన వారంగా ఉండడానికి సహాయం చేయండి. ఎదుటి వారి ఎల్ల ప్రేమ కనికరమును చూపెట్టాలి ప్రభా. సత్య ప్రేమలు మా యందు నిలిచి ఉండాలి నాయన. అట్టి కృపను మా ఒక్కొక్కరికి దయచేయండి. YESAYYA MINISTRIES దీవించండి నాయన. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయంలో ఆత్మకార్యాన్ని జరిగించు అయ్యా. ఏది ఏమైనా నీ కృప ద్వారా నీవు మాకు సెలవిచ్చిన మాటలన్నిటినీ మేము లోబడి విధేయత చూపి వాటిని అనుసరించి నడిస్తే మాత్రము మమ్మల్ని ఎంతో ఉన్నతంగా ఆశీర్వదిస్తానంటున్నావు. అట్టి కృపను మా అందరికీ దయచేయమని, ఈ ప్రేయర్ సెల్ ద్వారా వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా దీవించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.